పులుసులోకి అయితే వేసుకోవాలి. Hi friends, welcome to M G V vlog videos. Friends, ఈరోజైతే మా ఆయన ఉప్పుకాయకి అయితే పోయినాడు. ఉప్పుకాయకి పోయి అయితే ఏం చేపలు తెచ్చినాడు చూడండి. బుడ్డ కోలాసలు అయితే తెచ్చినాడు. ఎలా ఉన్నాయో చూడండి బుడ్డ కోలాసలు. ఇవైతే పడాయి, ఇవైతే తెచ్చినాడు చూడండి. ఇదైతే పెద్ద కోలాసి. ముక్కు ముక్కు అయితే చూడండి ఏ విధంగా ఉన్నది ముక్కు. కోలాసాలంటే కోలాసాలంటేనే ముక్కు పెద్దవిగా ఉంటాయి, ఇలాగ పొడుగ్గా ఉంటాయి సూదులు కనుక. ఎలా ఉన్నాయి చూడండి. ఈరోజైతే బుడ్డ కోలాసలు అయితే తెచ్చినాడు. ఇప్పుడు తోమి చేపల పులుసు అయితే పెడతాను. బుడ్డ కోలాసలు చేపల పులుసు అయితే పెడతాను. ఎలా చేస్తాను అంత మీరైతే చూస్తూనే ఉండండి, నేనైతే చేసి అయితే చూపిస్తాను. ఈరోజైతే బుడ్డ కోలాసల కూర అయితే మేమైతే తినబోతున్నాము.
వాటి ముక్కుల గురించి చెప్పావా?
ముక్కుల గురించి చెప్పినాను కదా, ఎట్నా చూడు ముక్కులు సూదులు కనుక్కున్నాయి ముక్కులు. ఇవైతే ముందుగా అయితే మనం తోముకొని ఈ ముక్కులు తలకాయలు తోకలతో సహా కట్ చేసుకోవాలి ముందుగా. ముందు తోమేదానికైతే పోదాం. ఇప్పుడైతే కోలాసాలు తోమేదానికైతే వచ్చినాము. ఎలా తోముతున్నాము చూడండి. ఇలా తోముకోవాలి. అంటే సన్న సన్నగా ఉంటాయి వీటికి పర్స్ అంతా మనకి అంతగా కనిపించవు. మనం తోమే కొందు ఆ సన్న బొరుసు అనేది మనకైతే కనిపిస్తుంది. మామూలు పెద్ద చేపలకైతే పెద్ద పెద్ద బొరుసులు ఉంటాయి, వీటికైతే కనిపించవు. మనం తోమితేనే కనిపిస్తాయి. మనం తోమే కొందుగా తెల్లగా వచ్చేస్తాయి చేపలు. తోమేలా చూడండి ఎంత తెల్లంగా వచ్చేసిందో. ఇలా మనం తోమే కొందైతే సన్న బొరుసు అంతా ఇడిసిపోతూ ఉంటుంది. నీళ్ళు కొంచెం పోసుకుంటా తోముకుంటా ఉండాలి. వీటికి ముక్కలు అయితే చూడండి ఎట్టున్నాయో, ఎలా ఉన్నదో ముక్కు అయితే. కోలాసలకంతా ముక్కు పొడుగ్గా ఉంటాయి. ఆ ముక్కులు చూస్తే మనం కనుక్కునే వచ్చే చేప పేరేంటి అనేసి. మనం చేపలు అయితే నీట్గా తోమి ఎలా కట్ చేసుకున్నాం చూడండి. అంతే రొయ్య పీసులు రెండు మూడు పడ్డాయి, అవన్నీ మట్టి. ఇప్పుడైతే చేపలు అయితే నీట్గా తోము తోమేసి కడిగేసి పెట్టయితే పెట్టుకునేసినాము. ఇప్పుడు ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి.
నూనె కాగనిచ్చి మనం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మెంతులు రెండు కలిపి నూనెలో వేసుకోవాలి. చేపల కూరకి కావాల్సిన వస్తువులు టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు. ఇవి ఉంటే చాలు మనకి చేపల కూర అయిపోతుంది. ఇప్పుడైతే ఆవాలు మెంతులు రెండు కలపటం ఇలా వేసుకొని ఆయిల్ అయితే వేసుకునేయాలి. అంటే మెంతులు ఎరుపుదా అంటే ఎరుపుడాలోకి వచ్చేయాలి మెంతులు, లేకపోతే చేదు వచ్చేస్తాయి. ఎర్రగడ్డ తెల్లగడ్డ కూడా వేసేసుకోవాలి. ఎర్రగడ్డ దారరుపున వాడుకోవాలి. ఎర్రగడ్డ ఇలాగ దారరుపున వాడుకోవాలి. అలా వాడుచుకుంటే మనకు కూర టేస్టీగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు వాడిపోయింది కాబట్టి టమోటా టమోటా గాడే మనం బాగా గుజ్జు చేసుకునేయాలి. టమోటా గుజ్జు టమోటా వాడే లోపల మనం చింతపండు పిసికి, అంటే అటు గింజలు తొక్కు ఉంటుంది కదా, అవి మనం వడగట్టుకోవాలి. టమోటా వాడేలాగా మనం చింతపులుసు అయితే రెడీగా చేసి పెట్టుకునేతాము. చింతపులుసు గాడే టమాటో వాడేలాగా అయితే రెడీ అయితే చేసి పెట్టుకునేసాను. అలా చేసి పెట్టుకోవాలి. కరివేపాకు కరివేపాకు గడేసుకోండి.
మనకి ఎంత గుజ్జు వస్తుంది, టమాటో గుజ్జు ఎంత బాగా చేసుకుంటాం మనము అంత నీట్గా మనకి కూరగాయ చిక్కంగా వస్తుంది. అందుకని టమోటా బాగా వాడినిచ్చి మనం చింతపులుసు అయితే పోసేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, పసుపు, ధనియాల పొడి. చూస్తున్నారు కదా టమాటో గుజ్జు ఎలాగా వచ్చేసిందో. ఎలాగ మనం చేసుకుంటే కూర అయితే చిక్కంగా వచ్చేస్తుంది. కారం మీరు ఎంత తినగలుగుతారో కారం అంత అయితే వేసుకోండి. ఇప్పుడు మనం పిసుకు పెట్టుకున్న చింతపులుసు వడ అయితే చింతపులుసు అయితే పిసికి వడగట్టినాను, కానీ మళ్ళీ ఏమైనా తప్పిపోయినట్టు అయితే ఉంటాయి అనేసి చెయ్యి ఎత్తి పట్టినాను. ఇలాగ ఏమన్నా ఉంటే అలా నిలిచిపోతాయి. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత నీళ్ళు కొంచెం పోసుకున్నాము. అలా పోసుకోవాలి. కలబెట్టేస్తే మనకి మొత్తం కలిసిపోతుంది. చింతపండు కానీ ఉప్పు కానీ అన్నీ మనం కలబెట్టే కొంది కూర బాగా కలిసిపోతుంది. చేపల పులుసు అయితే పెట్టేసినాను. చేపల దగ్గ పులుసు అయితే ఎంత మాత్రం పెట్టినా చూడండి. కోలాసాలు నీట్గా అయితే ముందుగానే చేసి పెట్టుకునేసినాను. కోలసలు తగ్గ పులుసు చూడండి ఎలా ఉన్నదో. ఈ ఈ చేపలకి పులుసుకి సరిపోతుంది. పులుసు తెరలిచ్చి అయితే చేపలు అయితే వేసుకోవాలి. పులుసు అయితే తెరలుతున్నది. మనం కోలాసాలు నీటి కడిగి పెట్టుకున్న కోలాసాలను అయితే పులుసులోకి అయితే వేసుకోవాలి. చూడండి, కోలాసాలకి పులుసుకి సరిపోతుంది. మన ఉడికే కొంది ఇంకా చిక్కంగా వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా కోలాసాలని ఎలాగ తరుక్కొని ఎలాగ నీట్గా అయితే చేసుకుని మనం పులుసు అయితే ఎలా కానీ పెట్టుకుని కానీ చేసుకుని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది చేపల కూర. కోలసాలు టేస్ట్ కూడా అదిరిపోతుంది. అందులో ఉప్పుకాయ చేపలు అయ్యి సూపర్గా ఉంటుంది. ఈ కూర అయితే మనం ఉడికిన తర్వాత అయితే దించేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నాకు ఇంట్లో చిన్న పని ఉంది, మీకు కూర ఉడికే దించేది అయితే మీకైతే చూపించలేను. ఇలా చేసుకున్నాక ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఉడికిపోయిన తర్వాత దించేసుకునేయాలి. ఎంజీవి వ్లాగ్స్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి మీ వీడియోలతో మేమైతే ముందుకు వస్తాం. వీడియో అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. మా వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.